తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఏండ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను ఎలాంటి రాత పరీక్షలు లేకుండా వారిని రెగ్యులర్ చేయాలని ఏఎన్ఎంలు వరంగల్లోని డీఎంహెచ్వో కార్యాలయం ముందు నలభై ఎనిమిది గంటల నిరసన మొదలుపెట్టారు. నిరసన కార్యక్రమంలో భాగంగా కార్యాలయం ఎదుట వంట వార్పు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య సంఘాల పోరాట కమిటీ నాయకులు జె సుధాకర్, శ్రీనివాస్, సుజాత, సరోజ, చంద్రకళ, ప్రభావతి, సాంబలక్ష్మి, మంజుల, పుష్పలత, విజయ, కవిత, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పరీక్షను వెంటనే, రాత పరీక్షను వెంటనే, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వం రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి అందరినీ. ప్రభుత్వం వంటి కాంట్రాక్ట్ అయిన అందరినీ, కాంట్రాక్ట్ అయిన అందరినీ, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, రెగ్యులర్ చేయాలి అందరినీ, రెగ్యులర్ చేయాలి అందరినీ. పరీక్షను వెంటనే, కాంట్రాక్ట్ అయిన అందరినీ, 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 పరీక్షను వెంటనే, పరీక్షను వెంటనే, పరీక్షను వెంటనే, కాంట్రాక్ట్ అయిన అందరినీ, కాంట్రాక్ట్ అయిన అందరినీ, ప్రభుత్వం ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, పరీక్షను వెంటనే, పరీక్షను వెంటనే, కాంట్రాక్ట్ అయిన అందరినీ, కాంట్రాక్ట్ అయిన అందరినీ, ప్రభుత్వం వంటి వైఖరి, పరీక్షను వెంటనే, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, కాంట్రాక్ట్ అయిన అందరినీ, కాంట్రాక్ట్ అయిన అందరినీ, కాంట్రాక్ట్ అయిన అందరినీ, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, కాంట్రాక్ట్ అయిన అందరినీ, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, రాత పరీక్షను వెంటనే.
ఏమిటంటే మేము ఇంతకుముందు కూడా చర్చలో విన్నాం. పన్నెండో తారీఖు పదమూడో తారీఖు కూడా హెల్త్ మినిస్టర్ను కలిసినాము. కలిస్తే మేము ఇట్లా పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అందరం కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నాము. మరియు అన్ని సబ్ సెంటర్లలో కూడా రెగ్యులర్ ఏఎన్ఎంస్ ముగ్గురు నలుగురు ఉంటే మేము కాంట్రాక్ట్ వాళ్ళం పదిహేను మంది ఉన్నాం. ఒక్కొక్క పిఎస్సిలా ఇట్నే లెక్కేసుకుంటా పోతే కాంట్రాక్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, రెగ్యులర్ వాళ్ళు తక్కువ ఉన్నారు. పోస్టులు మొత్తం ఖాళీగా ఉన్నాయి. అవన్నీ ఫిలప్ చేయాలని మేము ఆరోగ్య శాఖ మంత్రిని అడిగినాము. మొన్న పన్నెండో తారీఖు నైట్ కలిసినాము. పదమూడు మాకు రాండమ్మా అక్కడికంటే ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్స్కు వెళ్ళినాము. అందరం నాయకులను తీసుకొని అందరం పోయినాం, సిస్టర్లము. పోతే ఏమన్నారంటే సిక్స్టీన్ జీవో ప్రకారము కోర్టు ఇచ్చింది కదా అమ్మ తీర్పు, కాంట్రాక్ట్ వాళ్ళని చేయకూడదని అని అంటే, అట్లా అన్నప్పుడు మేము మాకు మేము ఆరు వేల మంది ఉన్నాం, పోస్టులను పెంచి యథావిధిగా మమ్మల్ని అందరిని రెగ్యులర్ చేయండి అని మేము రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే ఏజ్ బార్ అయిపోయింది, పదిహేడు ఇరవై సంవత్సరాల సర్వీస్ ఇచ్చినాక ఇప్పుడు రాత పరీక్ష పెట్టి మమ్మల్ని రా ఎగ్జామ్ రాయనంటే ఇటు ఫీల్డ్ వర్క్ ఎక్కడ చేయాలి, అక్కడ ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలల్లా ఆన్లైన్ ఆఫ్లైన్ కొన్ని ఆన్లైన్ కావు, కాకపోతే మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చొని ఆన్లైన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి టైంలల్లా మేము ఎట్లా చదువుకుంటాం? ఈ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయండి, లేదా పోస్టులు బాగా పెంచి మా వాళ్ళందరినీ రెగ్యులర్ చేయండి. ఇన్నేళ్ళ సర్వీస్ ఇచ్చిన వాళ్ళకి మాకు ధైర్యం లేదా? మేము ఇన్ని సర్వీస్ ఇచ్చినాము, ఇంత గవర్నమెంట్ పథకాలు మొత్తం ప్రజలకి తీసుకుపోయి ఇన్ని సర్వీసులు ఇచ్చినాక మమ్మల్ని గుర్తించకపోవడం ఏంది? కరోనా టైంలో దేవతలు మీరు పూల వర్షం కురిపించిన మీరు ఇవాళ ఎందుకు గుర్తిస్తలేరు? కాంట్రాక్ట్ వాళ్ళని మాతోటి వర్క్ అంతా తీసుకుంటారు, అందరినీ రెగ్యులర్ చేసిండ్రు. అంతకుముందు కూడా ఎట్లా అంటే ఏజ్ అన్నీ తీసుకొని ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి మన ఎగ్జామ్లో తీసుకొని కూడా రెగ్యులర్ చేసిండ్రు. మరి అట్లాంటప్పుడు మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయరు? దేనికోసం చేయరు మీరు రెగ్యులరు? ఆ కోర్టు సుప్రీం కోర్టు అని మాట్లాడతారు. సుప్రీం కోర్టు తోటి చెప్పి మీరు ఇన్నేళ్ళు మాతో సర్వీస్ తీసుకున్నారా? మరి సుప్రీంకోర్టు కూడా చెప్పింది సమాన పనికి సమాన వేతనం అన్నది. మరి అది ఇచ్చిండ్రా మీరు? మాకు ఇయ్యలే. మరి అదెందుకు గుర్తిస్తలేరు? ఇది మాత్రం ఎందుకు బయటికి తీసుకొస్తారు? మేము ఒక్కటే చెప్తాం ఏంటంటే పోస్టులు మొత్తం పెంచాలి. ఆరు వేల మంది ఉన్నాం మేము కాంట్రాక్ట్ వాళ్ళం. మమ్మల్ని విభజించిండ్రు, విభజించి పాలించిండ్రు, మా శ్రమ దోపిడీ చేస్తాండ్రు. కాబట్టి అందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని. Thank you. నా పేరు జి సుజాత, warangal డిస్టిక్.